జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఉచితంగా ఇళ్ల స్థలాలు వెంటనే, ఉచితంగా ఇళ్ల స్థలాలు వెంటనే, ఉచితంగా ఇళ్ల స్థలాలు వెంటనే. జర్నలిస్టుల
ఈరోజు పత్రికల విలేకరులు వారి యొక్క కష్టాల్లో భాగంగా పాలుపంచుకోవడానికి వచ్చి ఇక్కడ వారు ఏదైతే వివరణ వారి ద్వారా తీసుకున్నారో దాంట్లో భాగంగా పూర్తిగా ఎటువంటి కండిషన్స్ లేకుండా వారికి ఉండటానికి నివాస యోగ్యమైనటువంటి స్థలాన్ని ఉచితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, దానిలో భాగంగానే స్థలంతో పాటుగా ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో భాగంగా ఉన్నటువంటి ఇళ్లను కూడా కట్టించి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, గత 10 సంవత్సరాలుగా వాళ్ళు ఎన్నో పోరాటాలు చేస్తే తప్ప ఈ స్థలాన్ని కేటాయించడం జరగలేదు. ఆ కేటాయించిన స్థలంలో కూడా వారు గవర్నమెంట్ వారు ఎకరానికి 2 కోట్ల చిల్లర పైచీలకు రేటు నిర్ణయించి డబ్బులు కట్టాలి అనేటువంటి ఏదైతే వాదన ఉందో అది సహేతుకమైనది కాదు. వారు ఏ కార్యక్రమాన్నైనా సరే ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి కానీ, ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకు తెలియజేయటంలో కానీ అహోరాత్రాలు కష్టపడి వారు చేసేటువంటి కష్టానికి గుర్తింపుగా వారికి ఉచితమైనటువంటి వారి కుటుంబ సంక్షేమం గురించి ఆలోచన చేసి ఇళ్ల స్థలాలను వారికి ఉచితంగా ఇవ్వాలని ఇచ్చేదానికి భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తిగా మా మద్దతు తెలియజేస్తున్నాము. అలాగే భవిష్యత్తులో వారి దగ్గర నుంచి రిప్రజెంటేషన్ కూడా మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి ఆ విషయాన్ని వారికి సానుకూలంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడేటువంటి ప్రక్రియను చేపడతామని ఈ సభాముఖంగా వారికి హామీ ఇస్తున్నాను.